Hi friends, welcome to Devalayam Diaries. ఈరోజు మనమైతే కర్నూలు జిల్లా చిప్పగిరి మండలంలోనే శ్రీ భోగేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చినాము. ఈ దేవాలయం వచ్చేసి మనకు గుంటకల్లు నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి 101 బావులు, 101 దేవాలయాలు అయితే ఉన్నాయంట. మొత్తం ఈ దేవాలయ చరిత్ర అంతా క్లుప్తంగా చెప్తాను, ఒకసారి నాతో అయితే వచ్చేసేయండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనము ఈ భోగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చినాము. ఒకసారి గుళ్ళోకి వెళ్ళి మొత్తం దేవాలయం అంతా చూపిస్తాను, నాతో రండి. ఇక్కడైతే మనకు రెండు ఏనుగులు అయితే దర్శనమిస్తాయి స్టార్టింగ్ లోనే. ఇప్పుడైతే మనకు ఇక్కడ స్టార్టింగ్ లోనే గణపతి టెంపుల్ అయితే వస్తది. సార్ చూపి స్వామిని. మొత్తం ఈ టెంపుల్ అంతా ఒక పురాతనమైన టెంపుల్ ఇదంతాను. రెండు ఎద్దులు అయితే వచ్చి ఇలా శిలగా అయితే మారిపోయినాయి. వీళ్ళనే బ్రహ్మ విష్ణువులు అని కూడా అంటారంట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ తర్వాత ఇక్కడ నంది కూడా ప్రతిష్ఠించారు స్వామివారికి ఎదురుగానే. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా గణపతి అయితే ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి గజలక్ష్మి. మనకి ఇక్కడైతే స్వయంభుగా వెలిసిన లింగం ఇక్కడ స్వామి అయితే మనకు బ్రహ్మసూత్రంతో సహా ఇక్కడ మనకు స్వయంభుగా వెలిసాడు స్వామి.
ఇప్పుడైతే మనం భోగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉన్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న అర్చకులను అయితే ఈ స్వామిని, ఈ దేవాలయం గురించి అయితే కొంచెం అడిగి తెలుసుకుందాము. స్వామి, మీ పేరేం స్వామి?
నా పేరు గురురాజస్వామి. ఈ గుడి చరిత్ర ఏమంటే, ఇది భోగలింగేశ్వర స్వామి అంటారు పేరు. శివాలయ శివాలయ కొంతమంది అంటారు. పేరేమి అతని భోగలింగేశ్వర.
భోగలింగేశ్వర స్వామి.
బయట బండరాళ్ళ పొడుగు నాట్యం ఆటి నుండి వెనక గోడ దాకా ఇదంతా కాపోలి స్థలము ఆనాటికి.
అంతా ఒకరిదే.
ఇది ఏమంటే ఆనాటికి కాపోది 861 సంవత్సరం కింద గోశాల.
ఆహా, ఇక్కడంతా.
ఇదంతా గోశాల ఇది. టెంపుల్ కాదు. గోశాల అన్న 300 ఆవులు వేస్తుంటే కాపోలి స్థలము, కాపోలి దర్బార్ ఎక్కువ అప్పుడు జరిపేది వాళ్ళ సౌకర్లు ఆనాటికి. ఆ 300 ఆవులన్న దిబ్బ ఎక్కి శివుని నోట్ల పాలు పిండుతున్నట్టు.
ఇక్కడ.
ఇక్కడ. అంటే శివుడు ఉండాడు కింద అప్పటికే. అంత ఆవులన్నా ఎంత గొప్ప ఆవు ఉండొచ్చు అది.
ఆవు స్వయానా వచ్చి అదే పాలు ఇస్తూ ఉండేది అనమాట.
ఆవు ఈనింది, ఒక చుక్క, ఒక గ్లాసులో పాలు లేదు, పాలు లేదు అంటే బాధపడేవాడు. దూడికేం బాగా తాపి ఉంటా రెండు పూట్లు.
స్వామి.
ఒకరోజు స్వామి, మా ఆవు ఈనింది స్వామి, ఒక గ్లాసులో పాలు తెల్లగుండవు నల్లగుండవు చూడలేదు, దూడికేం బాగా తాపుతుంది అంటే నిమ్మకాయలు, దారాలు, మంత్రాలు, యంత్రాలు అన్నీ అయిపోయాయి.
అన్ని కట్టినారు ఆవుకి.
అన్నీ అయిపోయాయి. ఇదే శివుడు ఎర్ర బట్టలు వేసుకొని కర్ర పెట్టుకొని ఆవులన్న పారాడుతుందంట. స్వామి, ఎవరు స్వామి మీరు, లోపల పోతారు, ఆవులు పొడుస్తావి, తొంట అట్లా పోకూడదు, మీ ఎర్ర బట్టలు చూసి కర్ర చూసి అవి పొడిచేకొస్తావి అంటే, ఏం లేదు, నన్ను ఏం అయ్యలేదంటే నీ మై ఇట్లంతా సాప
దూపు. స్వామి అయితే ఏమనేవాడు కావు ఆవులు.
ఇదే శివుడే.
అంతే.
ఏమంటాడు ఆ స్వామికి?
అంతే.
ఏమని లేదు, శక్తి బలము.
ఆయనే కదా, స్వయానా ఆయనే వచ్చి ఆవులు కాస్తున్నప్పుడు ఇంకా ఆవులు ఏమంటాయి?
అప్పుడు ఏం చేస్తావు స్వామి, ఇది ఆవు పాలీదు స్వామి, మీరన్నా చెప్పండి స్వామి అంటే వాళ్ళ మొక్కంటే ఏం లేదు, ఎవరికి తాపే పాలు వాళ్ళకే తాపుతుంది, మీకు ఈదు అంటే నేను చెప్పినాడు. దీన్ని ఆవుని కొట్టొద్దండి, ఏం చేయొద్దండి, రోజు కొమ్ములకి పసుపు అంటించి కుంకుమ బొట్టు పెట్టి తోకలకి పెట్టి పొడువుగా పాద పూజ చేసి రోజు బెల్లం కానీ బియ్యం కానీ ఏమన్నా పెట్టండి, మీ ఇంట్లో ఉండింది పెట్టి అంటే చెప్పి ఆవుని ఇట్లా అని మాయమైపోయారంట. కొంతమంది ఉంటారు కదా, ఎవరైతే ఎవరు లేదే శివుడే వచ్చింటాడులే అంటాను. మాయమైపోయినాడు.
మాయమైపోయినాడు.
అది అయిపోయినా ఈ స్వయంభూ లింగ పేడకసం నూకాయమి ఆ అమ్మ ఒక కన్ను ఉండలేదంట. ఆ అమ్మ గుడ్డి కన్ను అంటే చెవులు కానీ మందమంట, వినపడుతుండలేంట. ఇంట్లో నా మొగనికి, అత్తకి, మామకి శివుడు ఉండాడు, దిబ్బులని శివుడు ఉండాడు నాకు.
అంటే ఒకప్పుడు దిబ్బ ఉన్నది స్వామి ఇక్కడ?
పేడ వేయాలి కదా.
పేడ వేసిందా?
ఇక్కడే ఆవులు ఒక మూలకి పేడ వేసేది.
దిబ్బలన్న శివుడు ఉండాడు, శివుడు ఉండాడు, రోజు ఇదే మాట ఒక నెల పొడుగు చెప్తే నీకేం కళ్ళు లేవు, చెవులు లేవు, వినపడు.
వినపడవు, దిబ్బలో
ఎట్లుంటే అప్పుడు లైట్ లేదు, ఆ కాలంలో లైట్ లేదు. ఆడో ఒక సన్నది ఇట్లా బుడ్డి దీప పెడుతుండంట.
సార్.
గోశాల మబ్బులా ఉండకూడదు అంటే. ఎట్లుంటా, నీ కళ్ళు లేవు, ఏమి చూసావు, ఏమి అందరూ తిట్టేవు. అత్త మామ తిట్టేదే, మొగుడు తిట్టేది.
స్వామి.
ఆయమ్మ తిడితే కానీ ఆయమ్మ పొట్ట ఆయమ్మకి చెప్పండి.
ఆయమ్మ చెప్తూ ఉండేది.
పాప చూసింది ఆయమ్మ అబద్ధం లేదు. నెల పొడుగా నా భార్య చెప్పేది వినేలేదు మీకు, ఇట్లా ఉండే శివుడు ఉండాడు దిబ్బలు అంటే మీరు తిట్టేది తప్పదు. ఒకరోజు నానే చూస్తాను, 4 గంటలకు వచ్చేవాడు. కోడికి వచ్చేది 4 గంటలకు వచ్చి తెల్లవారుజాము వచ్చి పేడ ఎత్తేసేవాడు దిబ్బకి. ఆయమ్మ లేచి చూసినాడు, పరుపులో నా మొగుడు లేదు. పోయినాడంటే నేను వచ్చింది. ఆయమ్మ వచ్చినాక ఒక 10 గంపలు ఎత్తేసింది. ఏం నన్ను ఇడిచి వచ్చినావంటే అంటే గొడవ చేసింది. సరేలే అంటే ఆయమ్మ మూడో గంపలు వేసినాక శివుడు వచ్చేకి దిబ్బ ఇట్లా కదిలినట్టు, షేక్ అయినట్టు. ఇంకా శివుడు వస్తాడు, కదులుతుంది, కదులుతుంది కానీ అతన్ని పట్టించుకోలేదు.
ఆమె చెప్పింది ఆయనకి.
ఆయన శివుడు వస్తాడు, నాలుగాయ టైం వస్తాడు, వస్తాడు అంటే అది గమనించలేదు.
శివుడు అయితే వస్తాడు, కదులుతాడు, కదులుతుంది దిబ్బ అని.
మరి ఇంకొకసారి అతని పేడ వేసి మరి తీసుకొని వచ్చి మరి వేసేటప్పుడు పైకి వచ్చేటట్లు ఇట్లా ట్రై చేస్తున్నాడు.
అంటే ఆ శివలింగమే పైకి వచ్చిందా?
అప్పుడు ఇప్పుడైనా చూడు శివుడు పైకి వచ్చినాడంటే అప్పుడు పేడ వేసి చూస్తే శివుడు పైకి వచ్చి కింద, పైకి వచ్చి కింద వచ్చి అతన్ని నమస్కారం చేసి అప్పుడు అట్లే నిలబడినాడు పేడ మీద.
అంటే ఇప్పుడు అయితే స్వయంభుగా వెలిసిన లింగమా స్వామి?
స్వయంభూ లింగ ఇది, ప్రతిష్ఠ లింగ కాదు. స్వయంభూ లింగ, స్వయంభూ బ్రహ్మేశ్వర, స్వయంభూ ఆంజనేయ స్వామి.
అక్కడ గుడి వెనకాల.
ఈడే, ఈడే, ఈ స్తంభానికి.
స్తంభానికి.
నీ వెనక.
ఇక్కడ.
చిన్నది.
పక్కన్నాడులే.
పైన, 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 నీ నెత్తి మీద.
ఇక్కడ ఉన్నాడా?
స్వయంభూ. ఈ గుడి చరిత్ర. ఇది మూడు తలాకి ముగిసింది. అంటే మీ తాత, మీ నాయన, నీవు ఈ గుడి కట్టిండేది. ఒకే
ఇక్కడ తలకాయ. 101 బావులు, 101
101 బావి, 101 గుడి ఉండేవి. అన్ని చిన్న చిన్నవి, పెద్దవి అన్ని వచ్చిపోయాయి ఈ ఊర్లో. కొండలోనే ఉండేవి సుమారు ఒక 18-20.
అవు స్వామి, కొండ పైన ఆహా, దాంట్లో నీళ్ళు ఉంటాయి స్వామి ఎప్పటికి?
ఆ కొండ మీద. ఉండదు.
ఎప్పటికి నీళ్ళు ఉంటాయి?
ఇది హంపి చేయాలంటే వచ్చినారు హంపి విరూపాక్ష స్వామిని. ఇతను ఉండాడు శివుడు. ఇక్కడ నీళ్ళ వ్యవస్థ లేదు, ఏం లేదని ఇక్కడ అంటే హంపికి జంప్ అయినా కర్ణాటక.
కర్ణాటకకి.
అక్కడికి పోయి హంపి విరూపాక్ష అక్కడే అయింది, లేకుంటే ఇదే అవుతుండే.
ఇక్కడ ఎందుకు కాలేదు స్వామి మరి?
ఈ శివుడు ఉండాడు ఎట్లా అయితే పైన హంపి విరూపాక్షకి నీళ్ళు లేవు, ఈడ వ్యవస్థ లేదంటని అక్కడ పోయినా, ఇక్కడ అక్కడ పోయి మొదలయ్యే స్థానం హంపి ఇదే అవుతుండే.
స్వామి.
నీళ్ళు లేదంటే అక్కడ జంప్ అయి అక్కడ అక్కడ పెట్టినారు.
అక్కడ పెట్టినారు. రాజధాని అక్కడ పెట్టేసినారు హంపి.
ఇది శిల్పగిరి ఫస్ట్. అన్ని బొమ్మలన్నీ ఇక్కడ తయారు చేస్తుండంట. చిన్నవి పెద్దవి అన్ని విగ్రహాలు అవి ఇవి. అంటే అప్పుడు కటింగ్ మిషన్ లేవు, మొల సుత్తికి రెండే. అన్ని శిల్పాలు.
శిల్పాలు చేసేటోళ్ళు కాబట్టి శిల్పగిరి.
ఆడ బయట బొమ్మలు చేస్తుంటే శిల్ప చేస్తారు అంటే శిల్పగిరి అయింది.
మరి చిప్పగిరి ఎలా అయింది?
రాగ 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 వచ్చి నీళ్ళు లేవు, 101 బావి తోగితే కానీ నీళ్ళు లేవు, అంత కరువు.
స్వామి.
చిప్పుతానే వేసుకుంటుండంట కరువుకి. రాత్రి రాత్రి తెల్లవారు.
బావులో నుంచి చిప్పతో తోడుకునే వాళ్ళన్నా?
కొన్ని సన్న గుంతలో ఎడో నిలబడుతుంటే చిప్పుతాను వేసుకుంటుంటారు నీళ్ళు. దానికి శిల్పగిరి పోయి చిప్పగిరి అయింది.
చిప్పగిరి అయింది.
పేరు మార్చినారు.
అవు స్వామి.
ఈ గుడి చరిత్ర మహిమ.
స్వామి, thanks స్వామి, మాకు ఈ చరిత్ర చెప్పినందుకు thanks. శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రదేశానికి అయితే రావడం జరిగింది. ఈ భోగేశ్వర ఆలయాన్ని అయితే ఈ మొత్తం ఆయనే కట్టించినాడు ఈ దేవాలయాన్ని అంతాను. తర్వాత ప్రజలకు ఎప్పుడైనా యుద్ధాలు జరిగినప్పుడు ప్రజలకు అయితే ఒక సొరంగ మార్గం అయితే కట్టినాడు. ఎందుకంటే ప్రజలు యుద్ధాలు జరిగినప్పుడు దాక్కోవడానికి అయితే ఇక్కడ ఒక సొరంగ మార్గం అయితే కట్టినాడు. ఈ గోడలో అంతా సొరంగ మార్గం అయితే ఉంది. మేమైతే ఇప్పుడు పైకి ఎక్కి ఆ సొరంగ మార్గం అయితే చూపిస్తాను, రండి. ఇప్పుడైతే ఈ సొరంగ మార్గం అయితే వచ్చినాము. ఈ సొరంగ మార్గం వచ్చి గుడి చుట్టూ ఉందంట. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో సొరంగ మార్గంలో. ఓకే, రండి. ఈ సొరంగ మార్గం అయితే శ్రీకృష్ణదేవరాయలు చిన్న పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ఈ దీంట్లో అయితే దాచిపెట్టేవారంట ఎవరైనా కానీ యుద్ధానికి వచ్చినప్పుడు. అన్ని పెద్ద పెద్ద రాళ్ళు. ప్రజలైతే దాక్కోవడానికి అని చెప్పినారు ఇక్కడ. పోటుకి ఇంకా నీళ్ళు వస్తున్నాయి కదా.
అక్కడంతా నిలబడుకొని వచ్చినాం. ఇక్కడ వచ్చేళ్ళకి కొంచెం అప్పుడే ఇక్కడ పోయేది చాలా డౌన్ ఉంది, వెడల్పు తగ్గింది ఇక్కడ యశ్వంత్. ఇక్కడ పోయే కొద్దీ వెడల్పు కూడా తగ్గింది. ఓకేనా? ఇటు నుంచి స్టార్ట్ అయినాయి గబ్బిలాలు ఇంకా. చూడు, అక్కడ పడుకో. ఇక్కడ నుంచి స్టార్ట్ గబ్బిలాలు నేను. ఇప్పుడు ఇంకా ఈ గుహ అంతా చూసాం కదా, ఈ సొరంగ మార్గం అంతాను. ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్ళిపోదాం బయటికి. ఇక్కడ వచ్చేసి ఈ దేవాలయం విశిష్టత గురించి తెలుసుకున్నట్లయితే మనం ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని అయితే శిల్పగిరిగా పిలుచుకునేవారంట. ఎందుకంటే ఇక్కడ శిల్పాలు ఎక్కువ చెక్కేవారంట. అందుకు ఈ క్షేత్రాన్ని అయితే శిల్పగిరి అని అయితే పిలుస్తున్నారు. ఈ గ్రామానికి అయితే నీటి కొరత అయితే వచ్చింది. అప్పుడు ప్రజలు నీళ్లు లేకపోవడంతో ప్రజలైతే ఇక్కడ 101 బావులు అయితే తొగినారు. 100 బావులు అయితే తొగినారు. 100 బావులు తొగినా కూడా ఈ ప్రజలకైతే నీళ్లు ఇక్కడ పడకపోవడంతో 101 బావిలో అయితే వీళ్ళకి నీళ్లు పడినాయి. అక్కడ ఆ 101 బావిలో చిప్పలతో తోడుకునే వాళ్ళంట నీళ్లు. చిప్పలతో తోడుకునే మాత్రమే నీళ్లు ఉన్నాయంట. కాలక్రమేణా ఈ గ్రామానికి చిప్పగిరి అనే పేరు అయితే వచ్చింది. ఇప్పుడు చిప్పగిరి మండలం కూడా అయింది. ఇక్కడ పూర్వం అయితే ఇక్కడ ఒక గోశాల అయితే ఉండేదట. ఈ గోశాలలో నుంచి ఒక ఆవు వెళ్ళి ఒక స్వయంభుగా వెలిసిన ఒక బండరాయి పైన వెలిసిన ఒక శివలింగం పైన అయితే పాలు ఇస్తూ ఉండేదట. అలా ప్రతిరోజు చేస్తూ ఉంటే ఇక్కడ ప్రజలు ఆ ఆవు ఎందుకో ప్రతిరోజు అక్కడ వెళ్తుంది, ఏమో చూడాలని చెప్పేసి ప్రజలైతే అక్కడ వెళ్ళినారు. వెళ్ళి అక్కడ చూస్తే అక్కడ స్వయంభుగా బండరాయి పైన వెలిసిన ఒక శివలింగాన్ని అయితే వాళ్ళు చూసినారు. చూసిన తర్వాత ఇక్కడ స్వయంభుగా శివలింగం వెలిసిందని చెప్పి వాళ్ళైతే అక్కడ చిన్న గుడి అయితే కట్టినారు. కొద్ది కాలం తర్వాత అయితే శ్రీకృష్ణదేవరాయలు ఈ గ్రామానికి అయితే రావడం జరిగింది. ఆయన వచ్చి ఈ దేవాలయాన్ని అంతా ఆయనే కట్టించినాడు. ఈ దేవాలయాన్ని అయితే డెవలప్మెంట్ చేసినాడు.
ఇప్పుడు ఈ మండపం అయితే భోగేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా అయితే ఈ మండపం అయితే ఉంటది. ఉగాది పండగ పోయిన 15 రోజులకైతే ఇక్కడ స్వామివారికి ఉయ్యాల కట్టి పార్వతీ పరమేశ్వరులు అయితే ఆ ఉయ్యాలలో ఊగుతారట. అది ఇక్కడ విశేషము. ఇక్కడ చాలా ఘనంగా జరుగుతుందంట ఆ పండగ రోజు అయితే. తర్వాత వచ్చేసి మనకు ఈ భోగేశ్వర స్వామి దేవాలయం ఎదురుగానే చెన్నకేశవ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఒకసారి అక్కడికైతే వెళ్ళి మొత్తం దేవాలయం అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు ధ్వజస్తంభాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఏకశిలా ధ్వజస్తంభాలు అంటే ఇవి. పురాతనమైన కట్టడాల్లో ఈ దేవస్థానం కూడా ఒక దేవస్థానమే. చూడండి, ఫస్ట్ లోనే మనకు స్టార్టింగ్ లోనే ఇక్కడ చూస్తే మనకు ఏనుగులు కూడా దర్శనమిస్తాయి ఈ రాతికి ఇవన్నీ. ఇక్కడ పైన చక్రం అది. మొత్తం శాసనంతో సహా క్లుప్తంగా అయితే ఒక బండ మీద అయితే రాసినారు శాసనం అంతాను. అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ లోపల మాత్రమే ఈ స్తంభాలు మాత్రమే, ఓన్లీ స్తంభాలు మాత్రమే నల్లరాయి. ఇక్కడ దాకా పోవచ్చు కదా లోపలికి. వచ్చేసి స్వామి మన మూల విరాట్ లోపల ఒకసారి వచ్చి స్వామిని దర్శించేసుకుందాం. స్వామిని అయితే ఒకసారి దర్శించుకుందాం. మనకైతే ఇప్పుడు స్వామివారి గర్భగుడి పక్కనే ఒక గృహ అయితే ఉందంట. లోపల గర్భగుడి పక్కనే ఉంది. అదైతే కొండ మీద వరకు ఉందంట ఆ గృహ అయితే. ఒకసారి అయితే మనం చూద్దాం ఆ సొరంగ మార్గం. ఇట్లా లోపల వరకు ఉందా మొత్తం?
ఇంత 3 అర్ల కింద.
అబద్యా.
మళ్ళీ ఇంకో 3 అర్లు తీగినానప్ప, ఇంకో అరకు తీయలేకపోతే బెంచ్ బట్టి వెనక్కి వస్తుంది. ఇట్లా వాటలు మూడు ఉన్నాయి.
అంటే ఇట్లా పెద్ద ప్లేస్ లా?
ప్లేస్. ఆహా. మూడు ఉన్నాయి. మళ్ళీ కింద చూస్తే అది భయం పుట్టా.
ఈ గృహ వచ్చేసి మనకు కొండ మీద వరకు ఉంది పెద్ద, అక్కడ పైకి కొండ మీద వరకు.
ఇప్పుడైతే మనము ఈ గృహలోకి మనం పోవడానికి అయితే వీలు పడదు. ఇదైతే అడ్డం పెట్టినారంట, ఎందుకంటే ఎవరైనా పోతే దిగుతారు దీంట్లోకి, మళ్ళీ వెనక్కి వస్తారు రారని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళు దీన్ని అయితే అడ్డం పెట్టేసినారు. సో మనం అయితే పోవడానికి లేదు. మనమైతే పైన కొండ మీద అయితే బావులు అన్ని ఉన్నాయి కదా, అన్ని అక్కడికైతే వెళ్దాము, పదాం. ఇప్పుడైతే మనకు పక్కన స్వామివారికి మన పక్కన స్టార్టింగ్ లోనే లక్ష్మీదేవి అయితే ఉంది. ఒకసారి ఫోకస్ చేయి. ఇంకో మనం చెప్పాం కదా శాసనం అని, ఇంకో ఇదే మొత్తం ఈ టెంపుల్ గురించి మొత్తం అంతా ఈ శాసనంలో అయితే ఉంది. ఇది కన్నడలో ఉంది. ఒకసారి ఇక్కడ చూడు, మనకు సూర్య చంద్రులు, కత్తి, తర్వాత వచ్చేసి ఇక్కడ వృషభము, శంకు చక్రాలు. మనకి ఇక్కడైతే ఈ దేవస్థానంలో కూడా మనకు ఇక్కడ సొరంగ మార్గం అయితే కట్టినారు. మొత్తం ఈ గుడి చుట్టూ ఉందంట ఈ సొరంగ మార్గం అయితే. ఒక మనిషి నిలబడుకొని అయితే వెళ్ళొచ్చు ఈ సొరంగ మార్గంలో అయితే. ఈ చెన్నకేశవ స్వామి దేవస్థానం కట్టినది అయితే చోళ మహారాజులు వాళ్ళ హయాంలో వచ్చేసి ఈ దేవస్థానం అయితే కట్టినారు. తర్వాత 100 సంవత్సరాల తర్వాత అయితే మనకు ఆ భోగేశ్వర స్వామి దేవస్థానం అయితే శ్రీకృష్ణ దేవరాయల పరిపాలన కాలంలో అప్పుడైతే ఆయన అయితే అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడైతే మనము కొండ మీదకి అయితే వెళ్దాము. అక్కడ గుడి మొత్తం బావి అన్ని ఉన్నాయంట. ఒకసారి అయితే మనము పైకి అయితే వెళ్దాం రండి. చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి వీడియో తీస్తాము. Thanks for watching.